హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము రెండవ దిన వృత్తాంతంలో ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము, రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానానికి నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా మనల్ని వారసులుగా చేస్తున్నాడు. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయన విశ్వసించినామో ప్రతిదానికి వారసులుగా మనము ఉన్నాము. ప్రతిదాని మీద అధికారం మనం కలిగి ఉన్నాము. ప్రతిదీ పొందుకొనడానికి మనకి హక్కునిచ్చున్నాడు. మనం విశ్వసించింది మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? రాజులకైనా కలిగిన ఐశ్వర్యమును సొమ్మును ఘనతను. ఒకవేళ నీ ఈరోజు నీ పరిస్థితి బాగా అప్పుల్లో ఉన్నావా, నీవు విశ్వసించి నీ దేవుని వైపు చూసి, దేవా ఇదిగో తండ్రి, నువ్వు ఇది వాగ్దానం ఇచ్చినావు, నేను ఈ పరిస్థితిలో నా తండ్రి, నేను ఈ పరిస్థితిలో ఉండడానికి వీల్లేదని ఎప్పుడైతే విశ్వసించి వాగ్దానం మీద ఆధారపడి ముందుకు వెళ్తావో దేవుడు నీ జీవితంలో కార్యము చేస్తాడు. అట్టి రీతిగా నీ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నావా? ఒకవేళ దేవా ఇదిగో తండ్రి, నేను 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 చదివిన చదువుకి తండ్రి, నేను చేస్తున్న ఉద్యోగం నాకు సంబంధం లేదు తండ్రి, నాకు వచ్చే జీతం చాలట్లేదు తండ్రి, మంచి జాబ్ నాకు రావద్దని ఎప్పుడైతే నువ్వు విశ్వాసం పూర్తిగా నువ్వు అడుగుతావో, విశ్వాసం ద్వారా నువ్వు అడుగుతావో, నువ్వు అడుగు వాటి కంటే ఊహించుకోవడం దేవుడు అత్యధికంగా నీ జీవితంలో చేస్తాడు. ఒకవేళ ఆలస్యమైందా నువ్వు బాధపడబాక, ఆలస్యమైనా సరే అద్భుతంగా నీ నీ జీవితంలో దేవుని కార్యము చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు ఉన్నతమైన కార్యం చేయునుగాక. నీ అప్పు ఐశ్వర్యంగా మారునుగాక. నీ అనారోగ్యం యేసు పొందిన గాయాల్లో నీకు స్వస్థత కలుగునుగాక. ఏదైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నావో నీ లేని పరిస్థితి సమృద్ధమైన పరిస్థితిలోనికి వచ్చునుగాక. జాబ్స్ కలుగునుగాక. ఆమేన్. అట్టి రీతిగా మనం ఏదైతే అడుగుతామో అడిగిన సమస్తం పొందుకున్నామనే విశ్వాసం కలిగి మనము ఉండాలి. ఎందుకంటే ప్రతి దాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ప్రతిదీ జయించే శక్తిని కూడా మనకి దేవుడు మనలోనే పెట్టేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే వాగ్దానం బట్టి విశ్వాసంగా మనం ముందుకు వెళ్తామో దేవుడు అనేకమైన అద్భుతాలు నీ జీవితంలో చేస్తాడు. లోకపరమైన నీ కుటుంబ సభ్యులు, నీ బంధుమిత్రులు ఎవరైనా సరే నీ చేయి విడ విడిచేయచ్చు నీ పరిస్థితిని బట్టి. కానీ దేవుడు మాత్రం ప్రతి నిమిషం పట్టుకునే ఉంటాడు. అది నీ హృదయం అందు నువ్వు ఆలోచింపజేసుకుని దేవుని యందు సహవాసం నువ్వు ఎప్పుడైతే ఉంటావో దాని పరిచయం ద్వారా, దేవుని యొక్క సంబంధం ద్వారా నువ్వు ప్రతి విషయంలో బయటకు వస్తావు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే దేవుని సంబంధాన్ని మనము కోల్పోకూడదు. ప్రతిరోజు ప్రార్థిస్తూ ఆయన సంబంధం ఎప్పుడైతే కలిగి ఉంటామో మన చూడలేని కార్యాలు, చేయలేని కార్యాలు, అనేకమైన కార్యాలు దేవుడు మన ద్వారానే చేపిస్తాడు. ఈరోజు దే యేసుక్రీస్తు ద్వారా నీ జీవితంలో నూతనమైన కార్యం జరుగునుగాక. ఈ వాగ్దాన ఫలం నీవు అనుభవించునుగాక. ఆమేన్.
ప్రార్థించుకుందామా? స్తోత్ర మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ప్రయాణాలు తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగాక. ప్రతి అనారోగ్యం యేసు పొందిన గల తండ్రి వారికి విడుదల కలుగునుగాక. ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగాక. తల దగ్గర నుండి అరికాల వరకు ఏ అవయవంలో తండ్రి ఇబ్బంది ఉందో ప్రతి అవయవం స్వస్థపరచబడునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అటు రీతిగా తండ్రి ఏ రీతి అప్పులో ఉన్న తండ్రి ప్రతి అప్పు తండ్రి యేసుక్రీస్తు నామములో తండ్రి తొలగిపోనుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. ఐశ్వర్యంగా మారునుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. ఎవరైతే జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారో తండ్రి, జాబ్స్ వారి జీవితంలో తండ్రి ఇదిగో కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, నీ ప్రియకుమారులు తండ్రి అడుగువాటి కంటే ఊహించేవాడు అత్యధికంగా ఇస్తాను తండ్రి. ఎవరైతే నీ ప్రార్థనలో ఏకీభవించి తండ్రి, ఈ వాక్యంలో తండ్రి ఏకీభవించి తండ్రి నీ కోసం ఎదురు చూస్తుంది ఆశగా తండ్రి వాళ్ళ హృదయం అంతా తండ్రి ఏదైతే అడుగుచున్నారో తండ్రి, అడిగిన సమస్తం తండ్రి ఈరోజు పొందుకొనుగాక అని ప్రవచిస్తున్నాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.